నేను చనిపోతే వీళ్ళందరూ ఎట్లా రియాక్ట్ అవుతారంటే చెప్పనా, చూపిస్తా. చెల్లో, ఓ చెల్లా, నువ్వు ఎక్కడ బాగుపడతావు అనుకున్నవే, మేము ఎప్పుడు కళ్ళల్లో నిప్పులు చిమ్ముకున్నవే లంచదానా, నువ్వు చచ్చిపోయినవా అని మనసులో అనుకుంటారు. పైకి మాత్రం ఓ చెల్లో, ఓ చెల్లో, నువ్వు అప్పుడే చచ్చిపోయినావని, నీకు అప్పుడే వందేళ్ళు. ఒకవేళ నా సోల్మేట్ అయితే ఎట్లా రియాక్ట్ అవుతాడంటే, అయ్యో చచ్చిపోయినవానే లంజే, నేను పెళ్లి చేసుకొని నీకు ఎక్కడ లైఫ్ ఇవ్వాలి, నీ బూతులు ఎట్లా తట్టుకోవాలి అనుకున్న లంజది సచ్చింది, నేను వేరే దాన్ని చేసుకుంటా, నాకు బావు కట్నం వస్తుంది, మస్తు బగ్గా కట్నం వస్తుంది, దాన్ని పెళ్లి చేసుకుంటా, దాంతో కులుకుతా, ఈ లంజని ఇడిచి పెడదాం అనుకున్నా, ఇదే సచ్చింది, దరిద్రం వదిలింది అనుకుంటాడు అని పైకి ఏడుస్తాడు. చచ్చింది. ఎప్పుడైతే మా అమ్మ ఎట్లా ఏడుస్తుంది అనేది మనందరం చూడాలి. అయ్యో బిడ్డ అప్పుడే చచ్చిపోయినానే, నీకు నూరేళ్ళు అప్పుడే నిండిపోయినానే, తిట్టినా కొట్టినా బుద్ధ పడేస్తుండవే, ఇప్పుడు నువ్వు చచ్చిపోయినా నేను కొత్త వాళ్ళు ఎక్కడ ఎత్తుక్కోవాలి, ఎవరింటికి పోవాలి, ఏ బిడ్డ పెట్టడాయే, ఏ కొడుకు పెట్టడాయే, నీ దగ్గరే పడున్నాడాయే, ఇప్పుడు నువ్వు చచ్చిపోయినావు, ఎక్కడ కొత్త వాళ్ళు ఎత్తుక్కోవాలి, అయ్యో అయ్యో అయ్యో, నీ బతుకున్నంత కాలం నువ్వు బతుకుండొచ్చు కానీ. వీళ్ళందరూ మా ఇంటి పక్కన వాళ్ళు అనమాట. అయ్యో ఎప్పుడు చచ్చిపోయింది, వీడియో చేస్తుంది, ఇంటర్వ్యూలు ఇస్తుంది, ఎవడన్నా చూస్తుండా లంజోడుకు ఏడుస్తున్నా చూడండి రా బాడకావులారా, లంజా కొడుకులారా చూడరేంద్రా, దానికి శవం కాడ ఏడుస్తున్నా.